Hi, welcome to my channel. ఈరోజు నేను ఈశాన్య స్థలం దాని ఫలాలు, అంటే కన్స్ట్రక్షన్ మొదలెట్టినప్పటి నుంచి కూడా మనం ఈశాన్య స్థలానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి చెప్పదలుచుకున్నాను. మామూలుగా ఈశాన్య స్థలంలో ఉండేవేంటి, ఎలా కట్టుకోవాలి ఇల్లు అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇప్పుడు ఈశాన్య స్థలం దాన్ని ఎలా మనం కాపాడుకోవాలి, దాన్ని ఎలా మనం మంచిగా ఉండేట్టు చేసుకోవాలనేది ఈరోజు దాని గురించి చెప్పాలనుకున్నాను. జనరల్గా ఏంటంటే ఈశాన్య స్థలం అనేది మీకు తెలుసు, తూర్పు ఉత్తరం కనుక రోడ్డు ఉంటే అది ఈశాన్య స్థలం అంటాం, నెంబర్ వన్ కిందకు వస్తుంది కేటగిరీ. దాంట్లో ఏంటంటే స్థలం కొన్నప్పటి నుంచి కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా అటువైపు ఏది కూడా ఎత్తు అయినవి వెయ్యకూడదు. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు లారీ వాళ్ళు వచ్చి లోడ్ వేసేస్తూ ఉంటారు. ఆ లోడు కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసే లోపు కూడా ఆ లోడు ఆ బరువు కూడా ఈశాన్యంలో పడదు. పడింది అంటే ఏమవుతుందండి అంటే జస్ట్ మన గేర్ లేని బండి ఎట్లా అయితే స్లోగా వెళుతుందో, ఎంత ఫాస్ట్గా వెళ్ళాలనుకున్నా ఎలా వెళ్తే వెళ్ళదో, అట్లాగే మీ పని కూడా ఆగిపోతూ ఉంటుంది, స్లోగా ఉంటుంది. ఎందుకు స్లో అయిందండి, మేము కన్స్ట్రక్షన్ మొదలెట్టాం కావట్లేదు అనుకోవచ్చు. కాబట్టి మీరు మొదలెట్టినప్పటి నుంచి స్థలం కొన్న రోజు నుంచి కూడా ఈశాన్యం అనేది పల్లంగా ఉండేట్టుగా చూసుకోండి, తేలికగా ఉండేట్టుగా చూసుకోండి. అలా ఉన్నప్పుడే మనకి ఈశాన్య స్థలం యొక్క ఫలాలు మనకి వస్తాయి. అట్లాగే కట్టేటప్పుడు, కన్స్ట్రక్షన్ చేసే ఇల్లు కట్టేటప్పుడు కూడా అట్లీస్ట్ కొద్దిగా అయినా సరే ఈశాన్యంలో కొద్దిగా ఎక్కువ స్థలం ఉంచండి. అది తూర్పు ఈశాన్యం అయితే తూర్పు ఈశాన్యం ఉంచండి, ఉత్తర ఈశాన్యం అయితే ఉత్తర ఈశాన్యం ఉంచండి. ఇప్పుడు ఇట్లా ఉందనుకోండి, ఆ ఈశాన్యంలో మీరు కొద్దిగా అయినా సరే ఎక్స్ట్రా స్థలం ఉంచటానికి ప్రయత్నం చేయండి. అర్థమైంది కదా, కొద్దిగా అయినా. అలాగే కొనేటప్పుడు కూడా కొంచెం ఈశాన్యం వైపు క్రాస్ ఉండి రోడ్డు వైపు ప్రొటెక్ట్ అయ్యేట్టుగా, అంటే ప్రొజెక్ట్ అయ్యేట్టుగా, ఏది it maybe north side అవ్వచ్చు, ఈస్ట్ సైడ్, అలా ఉన్న స్థలం కూడా చాలా మంచిది. ఒక్క ఫీట్ ఒకటి రెండు ఫీట్స్ అయినా సరే మీకు ఈశాన్యంలో ఎక్కువగా ప్రొజెక్ట్ అయినట్టుగా ఉంటే కనుక అది చాలా మంచిది. సో అలా దొరకని పక్షంలో కనీసం ఇల్లు అన్నా వెనక పెట్టుకుని కొంచెమైనా ఈశాన్యంలో ఎక్కువ స్థలం ఉంచండి. అలాగే ఈశాన్యంలో నడక పెట్టుకోండి, అది కూడా మెయిన్. బరువు అనేది ఎలాంటి బరువు పెట్టదు కన్స్ట్రక్షన్ కూడా. మొదట గుంటలు తవ్వేటప్పటి నుంచి కూడా గుంటలు మనం ఈశాన్యంలో మొదలెట్టుకోవాలి, నైరుతి నుంచి మొదలెట్టుకోకూడదు. అట్లాగే కన్స్ట్రక్షన్ వాల్ కట్టేటప్పుడు నైరుతి నుంచి మొదలెట్టుకోవాలి, ఈశాన్యం ముందు ముయ్యకూడదు. ఎప్పుడు కూడా ఈశాన్యం ఓపెన్లో ఉండాలి, అదొకటి పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకు వచ్చే ఫలాలు ఏంటంటే, ఈశాన్యం కరెక్ట్గా ఉంటే వచ్చే ఫలాలు ఏంటంటే, ఈశాన్యాన్ని మీరు ఎంత జాగ్రత్తగా అది స్థలం కానీ ఇల్లు కానీ ప్రతి గది కానీ ఈశాన్యాన్ని మనం ఎంత కాపాడుకుంటే, ఎంత తేలికగా పెట్టుకొని, ఎంత ఓపెన్గా పెట్టుకొని, ఎంత వీలైనంత నడక ఉంచుకొని దాన్ని కనుక ఉంచుకుంటే దానివల్ల వచ్చే ఫలాలు ఏంటంటే, ఇంట్లో మగవాళ్ళు చాలా పైకి వస్తారు, వృద్ధిలోకి వస్తారు.
డబ్బుకి కానీ ఆరోగ్యానికి కానీ యశస్సుకి కానీ దేనికి కూడా లోటు లేకుండా, అంటే మనం అందరం అంబానీలు అదానీలు అవుతారని అయితే నేను ఎప్పుడు చెప్పను సార్, నేను ఎప్పుడు ఆ మాటని మీకు మెన్షన్ చేస్తూనే ఉంటా. అది మన పూర్వజన్మ స్ఫూర్తంతో రావాల్సిందే. ఉన్నంతలో మనకి మన కష్టానికి తగ్గట్టుగా వస్తుంది. అదే మీరు ఈశాన్యంలో లోపం ఉంది అంటే అంతా బాగుందండి ఒక ఈశాన్యమే కదా కొంచెం అనుకుంటే అది ఎలా అవుతుందంటే, గుంటల రోడ్లో బ్రహ్మాండమైన డీలక్స్ బస్సు కాదు ఏసీ బస్సులో వెళ్ళినా గుంటలు ఉన్న రోడ్లో ఏమవుతుంది, ప్రతి చోట మీరు బ్రేక్ వేసుకుంటూ స్లో డౌన్ చేసుకుంటూ ఎట్లయితే మళ్ళీ పెంచుకుంటూ మళ్ళీ స్లో చేస్తూ మళ్ళీ పెంచుకుంటూ వెళతాము, మీ జీవితం కూడా అలానే ఉంటుంది. ఎంత సంపాదించినా అది మనకు అక్కడికి రాదు, మళ్ళీ కష్టపడి సంపాదిస్తాం, మళ్ళీ పోతూ ఉంటుంది. సో అలాంటి అది ఆరోగ్యరీత్యా అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒక రకంగా ధన నష్టం అనేది అవ్వచ్చు, దొంగతనం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. అట్లా ధన నష్టం అవుతుంది, ఆరోగ్య నష్టం అవుతుంది, వృద్ధి నష్టం అవుతుంది. అందుకని స్థలం కొన్న రోజు నుంచి చివరి వరకు కూడా ఈశాన్యాన్ని కాపాడుకుంటూ రండి. దానివల్ల వచ్చే లాభాలు చాలా బాగుంటాయి. ముఖ్యంగా మగవాళ్ళు, పిల్లలు, అలాగే పిల్లలకి వయసుకు తగ్గట్టుగా పెళ్ళిళ్ళు అవ్వటం, వయసుకు తగ్గట్టుగా ఉద్యోగాలు రావటం, వయసుకు తగ్గట్టుగా అన్ని రకాలు ఏ వయసుకు ఏది జరగాలో అవి జరిగిపోతాయి. ఈశాన్యంలో లోపం ఉండి మీరు ఎంత, అట్లాగే ఇంకొకటి కూడా ఈశాన్యంలో మన వైపు ఎక్కడ కూడా కొండలు ఉండకుండా చూసుకోండి. ఈశాన్యం వైపు ఎత్తుగా బండరాళ్ళు, కొండలు, అట్లా బరువైనవి ఏవైనా కూడా ఆ స్థలానికి ఎదురుగా కానీ పక్కన కానీ ఉంటే అలాంటి స్థలాన్ని కొనకండి. అట్లాగే మీ స్థలంలో ఏదైనా ఉంటే కూడా దయచేసి అవన్నీ తీసేసేయండి. మీరు కన్స్ట్రక్షన్ చేసే లోపలే బండరాళ్ళు ఏవో పడుతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా మీరు ముందే రిమూవ్ చేసేయండి. కన్స్ట్రక్షన్కి ముందే అలాంటి బరువులు ఉన్నా కూడా తీసేసి దాన్ని తేలిక చేసుకున్నాకే కన్స్ట్రక్షన్ చేసుకోండి. అందరికీ అర్థమైంది అనుకుంటా ఈశాన్య యొక్క ఫలం. నెక్స్ట్ వీక్ ఇంకొక ఫలం చెప్తాను.